Sarvepalli నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని గురువయ్యశాల ప్రాథమిక పాఠశాలను పరిశీలించారు. స్కూలు భవనం శిథిలావస్థకు చేరుకున్న విషయం అతనికి తెలియడంతో స్కూలుకు వచ్చి పరిశీలించారు. త్వరలో ఈ అంశాన్ని ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. కొత్త భవనాన్ని నిర్మించడంతో పాటు ప్రహరీ ఏర్పాటు చేసే విధంగా ఎమ్మెల్యేకి అభ్యర్థిస్తామని తెలిపారు. పాఠశాలలో వసతులు మెరుగుపరుస్తామని స్పష్టం చేశారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు గ్రామాల్లోకి పోయి పిల్లలు బడికి వెళ్ళేటువంటి బడులు ఎలా ఉన్నాయి, గ్రామాల పరిస్థితి ఏంది, గిరిజనుల పరిస్థితి ఏంది అనేటువంటి విషయాన్ని ఏ రోజు కూడా వెళ్ళి అడిగి తెలుసుకొని వాళ్ళకి పరిష్కార మార్గాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. ముత్తుకూరు మండలంలో బ్రహ్మదేవ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గురవైశాల ఎంపీపీ స్కూల్ ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు కూడా చిన్న చిన్న పిల్లలు, ఎస్టీ పిల్లలు వచ్చేటువంటి పరిస్థితి. ఆ స్లాబ్ ఉరుస్తుంది, పెచ్చులు ఊడేటువంటి పరిస్థితి. ఈరోజు వచ్చాం, చూసాం, పరిశీలించాం. కూటమి ప్రభుత్వం గెలిచింది కాబట్టి ఆయన దృష్టిలో కూడా పెట్టి ఆ యొక్క భవనాన్ని నిర్మించే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఏదైతే చుట్టూ ప్రహరీ కూడా అడిగారు, ఇక్కడ లెవెలింగ్ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా కూటమిలో భాగంగా మూడు పార్టీలకు సంబంధించిన ఎవరైనా సరే గ్రామాలలో సమస్యలు ఉన్నప్పుడు కూటమి నాయకులైనటువంటి మన శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించేదానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో జయరామయ్య, శంకరయ్య, అంకయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.